ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూలై నాలుగు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు వారి చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. అలాగే ఈ రోజు మీరు పనిచేసే కార్యాలయంలో బోలెడు ఆర్థిక పథకాల్ని సాధిస్తారు. అయితే కమిట్ అయ్యే ముందు వాటి మంచి చెడులని పరిశీలించండి, జాగ్రత్తగా నిర్ణయాల్ని తీసుకోండి. అలాగే ఈ రోజు వ్యాపారంలో కొంతమంది తమ శక్తికి మించి మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని పట్టించుకోకండి. ముఖ్యంగా వైఫల్యాలు చాలా సహజం కాబట్టి ఈ రోజు వాటి గురించి అధికంగా ఆలోచించకండి. ఇంకా మీరు సీనియర్ల నుండి సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. ఇవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. అలాగే మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ అమ్మగారి అవసరాల కొరకు వినియోగించుకోవాలి అని అనుకుంటారు. కానీ కొన్ని అత్యవసర విషయాలు రావడం వల్ల మీరు వారికి సమయం కేటాయించలేరు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే ఈ రోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలని మీ మనసు గాయపరచవచ్చు. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు. అలాగే మిథున రాశి వారు ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలి. విద్యార్థులు చదువుపై అధిక దృష్టి పెట్టాలి. రాసే ప్రతి పరీక్ష కోసం రెడీగా ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మహాలక్ష్మి అష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.